సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మెడిస్టార్ హాస్పిటల్స్ డిఆర్ జడ్జ్ శిరీష అనే ఏముద్దాయి తన అనుచిత ప్రవర్తనతో విదేశాల్లో ఒక స్టూడెంట్ మృతికి కారుకురాలైంది ఆ పాప భీతి వేధిస్తుండటం వల్ల ఇప్పుడు మానసిక వేదన అనుభవిస్తూ బిడ్డ పుట్టాక మెంటల్ బ్యాలెన్స్ తప్పి చివరికి ఆ బిడ్డనే తన చేతులతో పైనుంచి కింద పడేసింది నా బిడ్డని చంపలేదు నాకు మెంటల్ లేదు పాసెక్ట్ వీళ్ళందరు కన్ను టాప్ చేసి మెంటల్ లో పూర్ చేస్తున్నారు నీ వాదన చెప్పుకోవడానికి కావాల్సినంత టైం ఇస్తాను ముందు పీపీ గారిని మాట్లాడినవు ప్రొసీడ్ ఈమెకు తన బిడ్డ మీద మమకారం లేదు కదా ఆ బిడ్డ బ్రతుకుంటే తనకు అడ్డ వస్తుందని పైనుంచి కింద పడేసింది ముందు అబాసిన పేరుతో చంపబోయింది అది వీలు కాక బిడ్డ పుట్టగానే వదిలించుకుని దయ్యమనే నాటకాలు ఆడుతుంది వీటికి తగిన సాక్ష్యాలు డాక్టర్ సునీత స్టాఫ్ ఏం చెప్పాలనుకుంటున్నావో ఇప్పుడు చెప్పు నా బిడ్డ నేను చంపలేదు మరి ఎవరు చంపారు కాన్సిల్ చంపింది నా బిడ్డ నా కళ్ళ ముందే పై పైనుంచి కింద పడేసింది నీ కళ్ళ ముందే చంపింది అంటున్నావు మరి నువ్వు చూస్తూ ఊరుకున్నావా కన్నబిడ్డని చంపుతూ ఉంటే నీ కాపాడాలనిపించలేదా వచ్చి చంపడం ఏమిటి ఇంకా ఏ యుగంలో ఉన్నావా వచ్చింది కాంచను చనిపోయిందన్నా మళ్ళీ కాంచనే వచ్చి నీ బిడ్డను చంపింది అంటున్నావు నువ్వేం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా ఒక పని చేద్దాం జడ్జి గారు డాక్టర్గా మా నా దెయ్యం కాంచన్ని కోర్టుకు పిలిపిద్దాం ఆ దయ్యాన్ని నువ్వు గుర్తుపెట్టగలవా అమ్మా తప్పకుండా ఏంటమ్మా అలా చేస్తున్నా చచ్చిగల ఈ దయమై నా బిడ్డ చంపింది ఇప్పుడు లాయర్ నా లాయర్ గా రావటం ఏంటమ్మా ఆ అమ్మాయి లాయరే ఇది లాయర్ కాదు ఇది నా బిడ్డ చంపింది చెప్పు చెప్పు నా బిడ్డను ఎందుకు చంపావు చెప్పు నా బిడ్డను ఎందుకు నమ్మకండి ఇది నా కళ్ళ కడుపుతో చచ్చింది అసలు ఆవిడ పెళ్ళే కాలేదమ్మా అయినా చనిపోయినా ఆవిడ మళ్ళీ ఎలా వస్తుంది ఎలా నీ బిడ్డను చంపుతుంది వచ్చి చంపిందండి ఏమిటమ్మా అయినా అనేది ఆ అమ్మ ఇదే కోట్ల ఐదేళ్ళ నుంచి పనిచేస్తుంది మనిషి కళ్ళ ముందే కనిపిస్తుంటే సచ్చింది దెయ్యమైంది మళ్ళీ డాక్టర్ అయింది లాయర్ అయింది అంటావు ఏంటి నిజంగానే నీకు మెంట్లా లేక డ్రామానా లేదు జడ్జి గారు అబద్ధం బిడ్డ చావలేదు నా వద్ద క్షేమంగా ఉంది శిరీష్ బిడ్డను చంపైపోతుందని తెలిసి ముందుగానే తీసుకెళ్లి క్షేమంగా నా దగ్గర ఉంచుకున్నానండి శిరీషకు నువ్వేమవుతావు ఆమె భర్తని చిత్రన్న భర్త కాడు ఎవరిని భర్త నాకు భర్త లేడు చచ్చిపోయాడా అసలు నాకు పెళ్ళే కాలేదండి మరి నీకు బిడ్డ ఎలా పుట్టాడు గాలికి దుడికి పిల్లలు పుట్టడానికి నువ్వేమన్నా కలిగ కుంతివా అయినా ఈ అమ్మ ఏం మాట్లాడుతుందో నాకేం అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదండి తన ముగుని పట్టుకుని ముగుండి కాదంటుందా ఒకసారి ఈ పేపర్ చూడండి తన బిడ్డకు తండ్రినని తన ప్రశ్న అప్పుడు నేను వేలు ముద్ర వేసిన పత్రాలు పిచ్చివాడి చేతిలో మట్టిగడ్డ ఎంత ప్రమాదమో పిచ్చిదాని చేతిలో పసిబిడ్డ కూడా అంతే ప్రమాదం అందుకని ఈ బిడ్డ సంరక్షణ బాధ్యత నాకు అప్పగించండి అలాగే నా భార్య ఆస్తులపై హక్కులు కూడా నాకు అప్పగించండి ఇంట్లో చెత్తంతా శుభ్రంగా ఊడ్చిపడేసినట్టు మొన్న బీరువాలో నగ నట్రా బయటపడేసి బీరువాని శుభ్రం చేశానని చెప్పింది రేపు దస్తావేజులు పడేస్తే మా గతేం కాను అందుకని నా భార్య ఆస్తులపై నాకు పవర్ పట్ట ఇప్పించండి తనకి పిచ్చి తగ్గేదాకా శిరీష సొంత భర్తను కూడా గుర్తుపట్టలేని స్టేజ్లో ఉంది కాబట్టి ఆవిడకి మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాల్సిందిగా ఆదేశిస్తున్నాను అలాగే బిడ్డని సాంబశివరావుకు అప్పగిస్తూ అతని భార్య శిరీష ఆస్తులపై పవర్ ఆఫ్ అట్టాని మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను చాలా తిప్పుకోవడం కాదు దించుకోవే నీ బిడ్డను నీకు దూరం చేశాను నీ ఆస్తి నాకు దగ్గర చేసుకున్నాను నా తమ్ముడిలా నిన్ను పిచ్చిదాన్ని చేశాను ఏయ్ అప్పుడే అయిపోయింది అనుకోకు ఈ బతుకు కంటే అనుకునే రోజు నీకోసం ఎదురు చూస్తుంది నీకు తెలుసుగా నేను పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి మీరు చేసిన సాయానికి రుణపడి ఉంటారండీ ఇంకే డోసు చాలనుకుంటాను సాంశేవరావు ఇనుము వేడి మీద ఉన్నప్పుడే అది ఎలా కావాలంటే అలా మలుచుకోవచ్చు దాన్ని కొవ్వు దిగడానికి ఇదే సరైన సమయం వస్తానండి అంటే ఇదంతా అమ్మగారిని అయ్యగారు ఆడి నాటకం అన్న మాట ఉంది అమ్మగారు అయ్యగారికి ఇంగ్లీష్ పిల్లం అయిపోతారు అయ్యగారేమో అమ్మగారికి ఈస్ట్ కూడా మొగుడు అయిపోతారు పెళ్లి ట్రిప్ గా ఫారిన్

విజయ్ ప్రకాష్ మనం ఎక్కడ పరిచయం అయ్యా ఫారెన్ లో ఎస్ నేను నీకేమవుతాను ఫ్రెండ్ ఇంత క్లియర్ గా మాడుతుంటే మెంట్లాటారా నీకు తెలియపోతే తెలియనట్టు ఉన్నాడు సార్ అంతేగాని చెప్పు శిరీష్ మెంటలా కాదా సుమాన్ శిరీష్ ఎవరు లేరు డమాటరా ఆవులకి క్యూలకి ఎప్పుడో ప్రభుత్వం ప్లీజ్ కమీ కమాండియా కూర్చో ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు డయానా క్వీన్లా ఉండేదానివి డయేరియా పేషెంట్లా తయారయ్యావు అఫ్ కోర్స్ మదర్ అయినా నీ గ్లామర్ తగ్గలేదు అనుకో కమాన్ సిరి టెక్ దిస్ నో థ్యాంక్స్ ఓకే ఇట్స్ ఆల్ రైట్ బాగా అలసిపోయినట్టున్నావు పద బెడ్రూమ్కి రెస్ట్ తీసుకుందాం ప్రకాష్ వాట్ హ్యాపెండ్ యా హెల్ప్ చేస్తా నేను తీసుకొచ్చి నువ్వు చేసే పని ఇదేనా ఎవడో దారిని పోయే దానికి బిడ్డను కనిచ్చావు నీ ఫ్రెండ్ని క్లోజ్ ఫ్రెండ్ని ఆ మాత్రం బెడ్ పంచి ప్లీజ్ కదా ప్లీజ్ ప్లీజ్ ఒండ్రగా ఆడతలు మేము చేస్తావురా నీకు అమ్మరా లేరా అబ్బా జల్లి లేరా పురుగులు పడి పోతావురా నా జరిగి పోతావురా అదే పోతావురా ఇదే పోతావురా ఇది కాదే నీ క్యారెక్టర్ పెళ్లి కాకుండానే సంసారం ఎవరో తెలుసా బ్రోతల్స్ పెళ్లి కాకుండానే తెల్లయ్యేదో తెలుసా బ్రోతల్స్ ఆర్ జస్ట్ నంబర్ వన్ రైటింగ్ బ్రోతల్ శిరీష చాలా టెన్షన్ పెడుతున్నావు శిరీష నువ్వు టెన్షన్ పెడుతున్నావు శిరీష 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 నాలో చాలా విషయం ఉంది శిరీష ఐ లవ్ యూ శిరీష చాలా హ్యాపీ కొడుతు ఐ లవ్ యు శిరీష నా శిరీష చాలా బాగుంటుంది శ్రీషా దగ్గరికి వెళ్ళొచ్చాను ఈవిడికి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు సార్ దీనికోసం మనిషి అన్నవాడు ఎవడో రాడు కానీ కేసు రిజిస్టర్ చేసి కోర్టు తీసుకుపోదండి నువ్వే చంపావా సైగలు మూగ భాషలు ఇక్కడ కుదరవు నోటితోనే చెప్పాలి నేనే చంపాను ఎందుకు చంపావు చంపేనని ఒప్పుకున్నాను కదా ఏదో కింద నన్ను చంపేయండి ముద్దాయే శిక్ష విధించుకుంటే ఇక్కడ మేమెందుకు సెక్షన్లు శిక్షలు నువ్వు గుర్తు చేయాల్సిన పని లేదు అసలు నువ్వేం చేసావో చెప్పు ఫారెన్లో నా ఫ్రెండ్ని చంపేశాను ఇక్కడ ప్రకాశం చంపేశాను భారతీయ సంస్కృతిని చంపేశాను గౌరవ మర్యాదలను చంపేశాను ఆఖరికి నా బిడ్డను కూడా చంపబోయాను నన్ను చంపేయండి నేను బ్రతకడానికి నాకు అర్హత లేదు అందరికీ ఒక పాఠంగా నాకు గుణపాఠంగా నన్ను కంప వెక్కించండి చంపడానికి చావడానికి వెనకాడని నీలాంటి వాళ్ళు సమాజానికే ప్రమాదకరం అన్నల్ని వదిల్ని ఫ్రెండ్స్ని వర్కర్స్ని లెక్క చేని నువ్వు చివరి కోటను కూడా పట్టించుకోవడం లేదు నేరం ఒప్పుకుంటే శిక్ష అనుకోవద్దు సాక్ష్యాధారాల్ని వాంగ్మూలాలని పరిశీలించి తగిన తీర్పు ఇవ్వడానికి కోర్టు ఇరవై తారీఖు వాయిదా వేస్తున్నాను నేను జడ్జ్మెంట్ వాయిదా వేస్తున్నట్టు మీరు జర్నీని అర్జెంట్ చేస్తున్నారా ఎంతైనా జడ్జ్ భర్త అనిపించారు మీరు పాఠాలు నేర్పించకపోతే పిల్లలు ఏం ఫెయిల్ అయిపోరు ఈసారి వారం రోజు సెలవు పెట్టండి ఓకే అమ్మా మీకోసం ఎవరు వచ్చారు బాయ్ నమస్కారం అండి నా పేరు సాంబశివరావు అండి నువ్వు శిరీష తాలూకు మనిషి కదా అవునండి సారీ నేను ఇంట్లో కోర్టు విషయాలు మాట్లాడను నేను అందుకు రాలేదండి కొన్ని సొంత విషయాలు మాట్లాడుకుందామని సొంత కొంచెం పర్సనల్ అండి చెప్పండి అది మన ఇద్దరి మధ్య ఉండాల్సిన పర్సనల్ అండి మీరు కాసేపు బయట ఉండండి చాలా సీక్రెట్ కదండి అందుకే తెలిపేసాను చెప్పు మీ వారు ఢిల్లీలో ఉంటారంట కదండి అవును అక్కడ మీ వారు కదండి ఇవన్నీ కావాల్సిన వాళ్ళ గురించి ఆ మాత్రం తెలుసుకోలే అమావాసికోసారి వచ్చే మీ ఆయన కోసం మీ అందాన్ని అడవికాశాన్ని వెళ్ళి చేసుకుంటారా ఆ రోజు కోర్టులో మిమ్మల్ని చూడగానే నా వయసు జిగేలు మంది మీ ఆయన ఉండరని తెలిసి నా మనసు జాలి పడింది తేగలాగా మంచి నాజుగా ఉన్నారు ఎందుకిలా మీ అందాన్ని మగ్గ పెట్టుకుంటారు ఓ పని చేయండి మీరు నన్ను ఉంచుకోండి లేకపోతే నేను మిమ్మల్ని ఉంచుకుంటాను రంబన తలదన్నే మేనకే మీ కాలు మొక్కి అందగత్తు అనుకుంటున్నాను మిస్టర్ సాంబశివరావు ఆయ్ పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి

ఇదంతా నేను కావాలని చేయలేదు శిరీష్ నిర్దోషాన్ని చెప్పడానికే చేశాను అవునమ్మా శిరీష్ అమాయకురాలు నా శిరీష్గా అనుకోలేకపోయినా హార్తన ఉంది మమ్మకారాన్ని అర్థం చేసుకోలేకపోయినా మానానికి విలువిస్తుంది రాష్ట్రం కానీ రాష్ట్రం వెళ్ళొస్తేనే స్టైల్ పెరిగే ఈ రోజుల్లో ఇరవై సంవత్సరాలు ఫారిన్లో ఉండొచ్చిన శిరీష్కి ఇతరులను డామినేట్ చేయాలనే తప్ప వేరే ఆలోచన లేనిపించింది ఒక జడ్జి అయ్యిండు కూడా ముందు వెనక ఆలోచించకుండా రేపు చేయబోయి నన్ను కత్తితో పడిచారు ఎందుకు ఆడదానికి ఇష్టం లేకపోతే స్వయా నా మన్మధిగి వచ్చినా అంగీకరించదమ్మా నా సిరీస్ సెలవు లేని ఆడదైతే ఆ రోజు వాడిని ఎందుకు చంపేది హాయిగా వాడితోనే డేటింగ్ పెట్టుకునేది మొగుడుతో తప్ప పరాయి మగాడుతో ఊహించుకోలేని ఆడతో ఏ ఆడదైనా ఆ పరిస్థితుల్లో ఉంటే ఈరోజు మీలాగే ఆ రోజు లాగా చేస్తుంది పచ్చి వ్యభిచారైన ఇష్టం లేని మగాడి పడితేనే చేదరిస్తుంది నా శిరీష్ సిగ్గు తెలియంది కానీ శీలకాదమ్మా తను నా తమ్ముడిని ఏ డేటింగ్ పేరుతో మోసం చేసిందో అదేవిధంగా మోసం చేసి తనలో మార్పు రావాలని నాటకం ఆడాను అవును మేడం శిరీష్లో మార్పు తేవాలని నేను సాంబశివరావు కలిసి ఈ నాటకం ఆడాం ఆమెలో మార్పు సాధించాం కానీ లాస్ట్ మూమెంట్లో మర్డర్ కేసులో ఎరుకుంది మీరు శిరీషకు కఠిన శిక్ష వేయబోతున్నారని తెలిసి అతను ఈ ప్లాన్ గురించి నాతో చెప్పాడు మీకు తెలియంది కాదు కానీ చెప్తున్నాను రేపుకు ఉరిశిక్ష వేయాలని చట్టాల మార్పు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ రోజుల్లో రేపుని చంపడం కనీసం చిన్న నేరం కూడా కాదని నా నమ్మకం దయచేసి నా శిరీషుని కాపాడండి మనల్ని కుట్టినా కుట్టకపోయినా చీవని తేల్ని పావుని చంపేస్తున్నాం మనకు హాని కలగకూడదని శిరీష తన మానానికి హాని వాటిల్లిందని ఒక చీడ పొరిగి చంపింది ఒక పథకం ప్రకారం ముందు వేసుకున్న ప్లాన్ ప్రకారం చంపలేదు కాబట్టి ఆ క్షణానికి ముందు హతుడు ప్రకాష్కి ముద్దాయి శిరిషకి పగలు ప్రతీకారాలు లేదు కాబట్టి ఆమె ఇంటెన్షన్గా అతన్ని గాయపరచలేదు కాబట్టి ఈ కేసుని కొట్టివేస్తున్నాను వంద మంది దోషులు తప్పించుకున్న ఒక నిర్దోషి కూడా శిక్ష అనుభవించకూడదు న్యాయమూర్తి కోర్టు ద్వారానే కాదు ఎలా తెలిసినా సాక్ష్యాలు స్వీకరించాలి తనిస్తున్న ఏ తీర్పు పూర్తి నమ్మకంతో ఇవ్వాలి ఈ మూడు సూత్రాలు ఆడడానికి మూడు మంగళ సూత్రాల న్యాయమూర్తి పవిత్రమైనవి ఈ సూత్రాలపై నమ్మకంతోనే ఈ తీర్పు చెప్తున్నాను సాక్షాధారాలు పరిశీలించిన పిమ్మట శిరీష తన నేరాల్ని అంగీకరించిన నిర్దోషిగా ఆమెను విడుదల చేస్తున్నాను సంస్కృతుల వ్యాల్యూ తెలుసుకున్నాను నేను మారిపోయానండి ప్లీజ్ ఇంతకాలం మేం ప్రయత్నించింది నీలో ఈ మార్పు కోసమే కానీ నీ చావు కోసం కాదమ్మా నువ్వు చిన్నప్పటి నుంచి విదేశాల్లో పెరిగావు కాబట్టి అక్కడ యువతీ యువకుల్లో ఉన్న డేటింగ్ అనే పద్ధతిని ఇక్కడ కూడా అవలంబించాలని చూశావు కానీ ఈ పవిత్ర భారతదేశంలో వివిధ రకాల మతాలు కులాలు భాషలు ఉన్నా దానికి ఒక్కొక్క రకం కట్టుబాట్లున్నాయి ఆ కట్టుబాట్లకు అనుగుణంగా మసులుకోబట్టే మేమందరం ఎంతో ఆనందంగా కలిసిమెలిసి బ్రతుకుతున్నాం కాని వాటిని నువ్వు అగౌరవపరిచావు హేళం చేశావు ఈ దేశాన్ని ఈ మనుషుల్ని అర్థం చేసుకోలేకపోయావు అటువంటి నీకు మన గొప్పతనం చెప్పాలని నీలోని మంచి మనిషిని బయటకు తీసుకురావాలని మేము నాటకం ఆడాం మా నమ్మకం లేదు భారతీయ సంస్కృతి సాంప్రదాయం గల అమ్మాయే మా ఇంటి కోడలుగా రావాలనుకున్నాం అలాగే నువ్వు మా ఇంటి కోడలు అవుతున్నావు నిజంలోనా